హలో అండి అందరికీ. ఇక్కడ కనిపిస్తున్నది మా ఊర్లో ఉన్న వినాయకుని గుడి. ఈరోజు కార్తీక పౌర్ణమి కదండి. ఇలా ఊర్లో అందరూ ఇలా వచ్చి గుడిలో అయితే అభిషేకం చేసి మా ఊర్లో మేలుదీపం పెడుతున్నారు. ఈరోజు మా ఊర్లో కార్తీక పౌర్ణమి రోజు మేలుదీపం ఎలా అంటిస్తారో మీకు చూపిస్తానండి. చూడండి, ఇలా అందరూ ఊర్లో అందరూ కలిసి ఇలా దీపాలంతా పెట్టుకొని అంతా అంటించడానికైతే రెడీ చేస్తూ ఉన్నాము మేమైతే ఊర్లో అందరూ. ఇలా ఊర్లో అందరూ కలిసి చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. ఇలా అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చూడండి, అందరూ ఒక చోట చేరి ఇలా ఎంత బాగా సందడిగా అంటించుకుంటున్నామో దీపాలు. ఇలా విలేజ్లో చేసుకుంటే చాలా బాగుంటుంది కదా.
జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరి అన్నం శ్రీకృష్ణాయ నమః. ఓం దీపజ్యోతిభ్యో నమః. వస్మీనాయోజితామయం గృహానామంగళదీపం దర్శయామి. ఓం భూర్భువస్వరం తత్సావితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. కార్పూరికమంగళ ఓం భూర్భువస్వరం తత్సావితుర్వరేణ్యం భూర్భువస్వరం తత్సావితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. ఓం స్వహ అపానాయ స్వహ వ్యానాయ స్వహ ఉదానాయ స్వహ ఓం సమానాయ స్వహ సత్యాత్మనే బ్రహ్మణే స్వహ. మంగళదేవతాభ్యో నమః. నారికేలఫలం నివేదయామి. నైవేద్యానంతరం సమర్పయామి. ఓం భూర్భువస్వరం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య
వద్దండి కింద వద్దండి.
ఓం వహ్నీనాయోజితామయం గృహానామంగళదీపం త్రైలోక్యామి నమః.
లోపలికి
కార్పూరికమంగళ నీరాజనం దర్శయామి.
ఏయ్ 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 సైలెంట్గా ఉండు.
అంతా మొక్కని అంటే మహామంగళారతి ఉంది, ఇది దీపానికి మంగళారతి ఉంది. దేవుడికి తీసుకోవట్లే, కొంచెం సైడ్కి పోయి. ఓం సాధ్యంతి సంయుక్తాం వహ్నీనాయోజితామయం గృహానామంగళ దీపం త్రైలోక్యామి చరామి. అడు ఉంచిది సూర్కాయ వేసి ఆడ రాయి ఉందా? ఆడ లాస్ట్లో వేయి, ఆడ వేయి, నిదానం వేసిడి. ఏం చేయాలి? ఏ ఏ ఏ గోవిందలు పెట్టండి అప్ప. ఓం నమః పార్వతీపతే హర హర మహాదేవ. నిలుచుకోవాలి కదా దీపం, పోయి పోవాలా, ప్యాడ్ పెట్టి కరెక్ట్గా రెడీ చేయాలి కదా.
పోయి పోనా? సరే నొప్పుదావా?
ప్యాడి అమ్మ.
ప్యాడ్ వేసి కరెక్ట్గా కూర్చోబెట్టి దాని మీద పెట్టి.
నువ్వు వీడే ఉంటా కట్ట చేసి.
సన్నగుండి వాడిని పంపి ఎక్కించంటే సరిపోయింది.
కాదు కాదు, ఆందోళన చూస్తున్నాడు ఉండు.
ఉంది.
ఆడ సరే ఉండు.
ఆ ప్యాడ్ వేసి కరెక్ట్గా రెడీ చేసి పెట్టుకో నీవు. ఇప్పుడు నీవెక్కపై రెడీ సెంటర్లో కరెక్ట్గా దీపం కూర్చొనేటట్లు రెడీ చేయాల.
ఆడే ఉంటుంది కదా.
నీవు పదపై ఇంకా ఇంకా ఒక మెట్టు ఎక్కువ. వాని చేతి చిక్కాలి కదా, వాడే పెట్టాలంటావా? ఇంకా నుంచి పద, ఇంకొకరు వచ్చాడు వాని చేతికి ఇవ్వచ్చు. ఇంక నుంచి పద పద, పర్వాలే పద.
పో పో, అయితే ఇంక పో, ఇంకా మెట్టి తొక్కు. ఆడు నువ్వు పో, దశ పైకి ఉండరా ఉండరా, నువ్వు ఆడు.
నిలుచుకో. ఇందా ఈడే ఉంది. నిదానంగా నువ్వు కరెక్ట్గా ఎక్కి కూర్చోబెట్టాల హుషారుగా దీపము చూడే.
దశే ఏ అట్లే తల ముట్టుకో, తల ముట్టుకో, అట్లే తల ముట్టుకో, తీసుకో కుదరా, అట్లే తీసుకో నువ్వు అట్లే అట్లే కరెక్ట్గా సదీంకి
ఇందా తీసుకోపా. తట్టు తీసే అది కరెక్ట్గా కూర్చోబెట్టి సతీషా నువ్వు. తట్ట కాదు, ఇప్పుడు ఇదే దాని మీద పెట్టండి
పట్టుకోండి, అట్లా పట్టుకోండి.
కరెక్ట్గా పెట్టు. నూనె బట్టలు నూనె బట్టలు కరెక్ట్గా చూడే ఒత్తి కొంచెం ఎగాయి ముందరికే, అంటే ఇంకా వేస్తే పడిపోతుంది.
ఇలా అయితే మేలు దీపం పెట్టుకున్నామండి. తర్వాత ఇలా గుడి చుట్టూరున దీపాలు అంటించుకున్నాము. అసలు నైట్ కదండి, చూడ్డానికైతే చాలా బాగుంది గుడి అయితే చాలా సూపర్గా ఉన్నింది. ఇలా పండుగలు ఊర్లో కలిసి జరుపుకుంటే చాలా బాగుంటుంది కదండి. మీకు కూడా నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత అభిషేకం అయితే చేశారు. అభిషేకం చేసిన తర్వాత గుడిలో ప్రసాదం ఇచ్చారు. తర్వాత తినేసి మేము ఇంటికైతే వచ్చేసాము. ఈ వీడియో పూర్తి చూడండి. మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు చేయడానికి నాకు చాలా ప్రోత్సాహంగా ఉంటుందండి. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మేము కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులైతే ఇలా అంటించుకున్నామండి.